ఫ్రెండ్ కాకుండా ఎక్కువ రియాక్ట్ అయింది అనుకో, అమ్మాయికి ఉన్నట్టే బాయ్.
సరే చూద్దాం.
ఆ, ఓకే.
హలో
బేబీ.
ఆ చెప్పు బేబీ. పడుకున్నాను.
What babe, just thinking యార్. సో మ్యాజిక్ ఉండాలి మన దాంట్లో మాటలు.
ఏమ్రా బేబీ బేబీ ఏంద్రా అందరి పులిహోర కలుపుతున్నావు.
గతం గతమే, నేను నీకు సంబంధం లేదు, అయిపోయింది బేబ్స్. My babes.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా? నీ వల్ల మాటలు పడాల్సి వస్తుందిరా రై.
లడ్డూకా బ్లాక్ అంటే ఇష్టం.
మా సిస్టర్ అని సేవ్ చేసుకున్నా అంటే నాకు భయపడుతున్నా కదా, నేను ఏమంటా అని చెప్పి.
సిస్టర్ లేదా ఆడ? చూపించు. అంతా
ఏంటి పాప?
అది కాదు పాప నిన్ను.
ఏంట్రా నువ్వేమనుకుంటున్నావు? ఎంతమందికి బేబీలను పిలుస్తావు?
ఏం బేబ్స్?
ఇప్పుడే కదా తెలియదు నువ్వు ఫోన్ లా.
తిన్నంగా మాట్లాడినప్పుడు తిన్నంగా మాట్లాడు, అర్థమవుతుందా?
చిన్నగా మాట్లాడు, మళ్ళీ ఎవరితో ఎందుకు అట్లా మాట్లాడుతున్నా?
నువ్వు నువ్వు నాకు చెప్తున్నావేంటి?
Right, welcome back to our channel Mister Dasu Official. So guys, ఇది వచ్చేది ఏంటంటే మా లడ్డు బాయ్ కొత్త లవర్ వచ్చింది. ఏమో ఎన్ని రోజులు ఇంకా సింగిల్ ఉంటాం రా మేము.
నా లవర్ ఎవరు బాయ్?
అవునా, గోకట్లేవు రోజు.
కావేరి కింద కూర్చోంది, ఏదేదో మాట్లాడుతుంది. సో ఆ అమ్మాయికి ఇప్పుడు నేను ఒకటి అనుకున్నా, అమ్మాయి ముందర వేరే అమ్మాయి కాల్ చేసి మాట్లాడతా బేబీ అది ఇది అని. ఈ అమ్మాయి ఎలా రియాక్ట్ అవుతా, ఫ్రెండ్ గా రియాక్ట్ అవుతా, ఫ్రెండ్ అయితే
నీ ఆగు ఒక నిమిషం, నీకు సంబంధం లేదా కావేరి గురించి, నీకెందుకు?
ఇప్పుడు నేను అదే చెప్తానా. సో అమ్మాయి నాకు సంబంధం లేదు కదా, ఇప్పుడు నా బేబీ అది అని అమ్మాయి కూర్చో ముందర కూర్చొని
అవు భయ్, అమ్మాయిలకు జెల్స్ వస్తుంది, నీకెందుకు?
జెల్స్ ఎందుకు వస్తుంది? ఇప్పుడే అర్థమవుతుంది.
అంటే నీకుంది, నీకుంది కదా.
నాకు బాయ్.
ఆ, ఆ, కథలు ఆడకు బ్రో.
సరే బాయ్, నాకు ఉంది అనుకో, ఓకే, నాకు ఉంది అనుకో. ఇప్పుడు ఆ అమ్మాయి ఫ్రెండ్ అనుకుంటే సపోర్ట్ చేస్తాను.
ఎంతమంది నాగం చేస్తావురా?
ఫ్రెండ్ కాకుండా ఎక్కువ రియాక్ట్ అయింది అనుకో, అమ్మాయికి ఉన్నట్టే బాయ్.
సరే చూద్దాం.
ఆ, ఓకే.
ఆగు ఒక నిమిషం, నీ మనసులో ఏముంది చెప్పురా.
రియాక్ట్ అవుతుంది అనిపిస్తుంది.
అదొద్దు, నీ మనసులో ఏముంది?
అయ్యా like bye, I like you.
నువ్వు అన్నీ కాదు, అమ్మాయిని లవ్ చేస్తున్నావా లేదా?
బాయ్ ఏమో బాయ్, నేను ఈ మాట చెప్పలేను.
సరే సింగిల్ ఏం చేస్తాం? సరే చెప్పు.
సో ఒక అమ్మాయి కాల్ చేస్తా.
ఏ అమ్మాయికి చేస్తాం?
మా ఫ్రెండ్కి చేస్తా.
ఫ్రెండ్ అంటే
ఆ, గుర్తొచ్చింది.
ఇది కావేరి మీద ప్రాంక్ చేస్తుంది.
Hello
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 baby.
ఆ చెప్పు బేబీ.
Hi baby.
ఏం చేస్తున్నావు? తిన్నావా?
లేదు బేబీ, తినిపిస్తావు బేబీ. ఆ బేబీ తినే బేబీ.
కావేరి ఇదేమో చేస్తుండే మీ Laddu ఎవరు అమ్మాయితో మాట్లాడుతారు?
అమ్మాయి ఎవరు బాయ్? గమ్ము, నాకే అమ్మాయికి సంబంధం లేదు. Babes
Hello,
what are you doing babes?
Nothing యార్, పడుకున్నాను.
What babe, just thinking యార్. సో మ్యాజిక్ ఉండాలి మన దాంట్లో మాటల్లో.
ఎంతమంది పిలుస్తారు బేబీ గేబీ అనుకుని?
Baby A don't Telugu English babes. Babes నేను బేబ్స్ Laddu.
అరే ఆడిపోయి మాట్లాడుకో, నా ముందు ఎందుకు మాట్లాడుతున్నావు?
బేబ్స్ పక్కన అంతా జుజుబి బేబ్స్.
ఏమ్రా బేబీ బేబీ ఏంద్రా అందరి పులిహోర కలుపుతున్నావు?
పులిహోరాజా.
మిస్ అవుతున్నాం బేబీ. ఆమె ఎవరు?
ఎంతమంది బేబీలు ఉన్నారు తెలుసా?
ఎవరు నువ్వు?
నువ్వెవరంటావు?
ఏ who are you boy?
లేదా పక్కన ఉన్నప్పుడు గుర్తురాదా?
అరే కావేరి,
What are you doing man?
Man woman?
You go.
అరేయ్.
ఏ చట్ గర్ బేస్.
డిస్టర్బ్ చేయకు, నీకు అవసరం లేదు కాబట్టి బాయ్ ఒక నిమిషం
బేబీ ఎవరు? ఆ బేబీ ఎవరు?
I don't know.
వాళ్ళతో
వాడు నా ఫ్రెండ్, నాకు
అరే, నువ్వు కావేరి గురించి చెప్పిన డైలాగులు చెప్పాలా ఇప్పుడు?
ఆమె ఎవరు?
నా ప్రాణం నా ప్రపంచం.
ఆ, నీతో అన్నాడు కదా?
గతం గతమే. గతం గతమే, నేను నీకు సంబంధం లేదు, అయిపోయింది బేబ్స్.
ఛీ, నిన్ను ఎవరైనా నమ్ముకోవాలా?
Babes.
నాశనం అయిపోవాలి రే.
ఆ బేబీ.
ఏయ్, కట్ చేయి బేబీ గేబీ లౌడా.
బేబ్స్ ఈరోజు టెడ్డీస్ డే బేబ్స్.
ఏ ఎవరు అది పక్కన?
అది ఇది అన్నావు అనుకో బాగోదు.
బేబీ పక్కన మనకి ఎవరితో సంబంధం లేదు.
ఏమంటారు?
నీ- నీ వల్ల మాటలు పడాల్సి వస్తుందిరా రే.
ఏ ఫోన్ కట్ చేయి. అసలు నీకు బేబీ ఉంటే నువ్వు ఆడ మాట్లాడుకో. ఈమె దగ్గర
ఎంతమంది బేబీలు పిలిచావు నువ్వు?
హలో.
హలో.
ఎవరు నువ్వు?
నువ్వెవరు? మా ఊరితో మాట్లాడుతున్నావు.
ఏంటి నా బేబీ?
Laddu బేబీ అను.
నీకెవడు బేబీ? ఫస్ట్ ఆఫ్ ఆల్ తిన్నగా మాట్లాడు, అర్థమవుతుందా?
హలో, తను అడుగు, నేను ఎవరో తను చెప్తాను.
ఎవరు?
ఓకే, నువ్వు ఎక్కువ మాట్లాడు.
My babes.
నువ్వు ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
కొట్టు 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 కొట్టు.
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు
మధ్యలో నిన్నగాక మొన్న వచ్చో, అర్థమవుతుందా?
బేబీ వీళ్ళతో మాట్లాడద్దు బేబీ.
బేబీ బేబీ అనుకో అనుకో బేబీ అనక
ఆ, నువ్వు ఎప్పటి నుంచి తెలుసు తనకి? ఏ మా కాంటాక్ట్ లో కూడా బేబీ అనే ఉంటది, ఓకేనా?
బేబీ అని లేదు ఇక్కడ.
My heart
నువ్వేంటి నిన్న కాక మొన్న
sister sister
smile symbol లేదు, సిస్టర్ లేదు,
sister అని వేసుకుండు.
కొట్టు కొట్టు కొట్టు.
చూపిస్తా చూపిస్తా
అది అట్లుంటది మరి, అర్థమవుతుందా? ఏదో నా కోపం తెప్పియాలని నీతో మాట్లాడుతుంది, అర్థమవుతుందా?
బేబ్స్. మన గురించి చెప్పు బేబ్స్, మనం తిరిగింది అంతా
అంత సీన్ లేదులే కానీ లైట్ తీసుకో పాప.
ఏంటి పాప,
అది
కావేరి పాప నిన్ను.
మా బేబీ కోసం ఎవరేం చెప్పినా I don't care, okay?
what I don't care.
అటుంటుంది bye Laddu lover అంటే.
లవరా మీ లవ్వా?
Babes, my babes,
మరి నా నాతో ఎందుకు మాట్లాడుతున్నా?
Yeah, my love,
అరే ఇమ్రా కథలాడుతున్నావా నువ్వు?
I don't know.
కావేరిని మోసం చేద్దాం అనుకుంటున్నావా?
కావేరీనా? ఆమె ఎవరు?
You don't know who is she?
No
ఇది తెలీదా?
I know యార్.
తెల ఏ నువ్వు నువ్వు వస్తున్నావు మధ్యలో, అర్థమవుతుందా?
వస్తున్నా మా మధ్యలోకి నువ్వు వస్తున్నావు, అర్థం నీకు అర్థం కావట్లే.
ఈడికొచ్చి మాట్లాడు డైరెక్ట్గా. బర్రె గొంతు వేసుకొని మాట్లాడుతుంది, ఎవరేమే?
మా బేబీ వాయిస్ బాగాలేదు అన్నావు అనుకోవా.
అబ్బబ్బా, మీది చాలా స్వీట్ గా ఉందండి,
ఎంతమంది బేబీ ఏంట్రా
ఏ
నా
నువ్వు?
మేమంటూ తాగు
baby last ending baby.
మా సిస్టర్ అని సేవ్ చేసుకున్నా ఎందుకు
నీ వాయిస్ చాలా స్వీట్ గా
Sister లేదాడా చూపించు.
అంటే నాకు భయపడుతున్నా కదా నేను ఏమంటా అని చెప్పి
భయపడతానా?
ఉంది.
సిస్టర్ అని సేవ్ చేసింది చూడు.
సిస్టర్ చూపి చూపి సరే చూపి
అరే సిస్టర్ అని.
సిగ్గుండాలి.
బాయ్, చూపిమంటున్నా.
సిస్టర్ అని సేవ్ చేసి మాట్లాడి ఈమె బేబీ అంట, లవడా బేబీలు.
కాదురా, సిస్టర్ అని సేవ్ చేసిన నీకు సిస్టరా దీనికి సిస్టరా?
దానికి సిస్టర్.
లేదులే కానీ మాటలు తినంగా రానివ్వు.
సరే నువ్వు తిన్నంగా మాట్లాడు. సరే ఓకే, మీ బేబీ అంటున్నావు కదా, ఒక టూ వర్డ్స్ లడ్డు కోసం చెప్పు.
సరే ఇద్దరిలో ఫస్ట్ ఎవరు తినాలి చెప్పు.
ఏంటి
లడ్డూకి ఏ కలర్ అంటే ఇష్టం?
లడ్డూకా? బ్లాక్ అంటే ఇష్టం.
ఏయ్
బ్లాక్. బ్లాకా?
బ్లాక్
బ్లాక్ ఇష్టం.
నిన్ననే కదరా బ్లూ అని చెప్పినావు,
బ్లాక్ బ్లూ అని చెప్పినావు కదా రే.
అందుకనే హెయిర్ కలర్ వేసుకున్నావు కదా బ్లూ.
బ్లాక్ చిన్నప్పటి నుంచి బ్లాక్, చిన్నప్పటి నుంచి బ్లాక్ ఇష్టం నాకు.
అందుకనే బ్లూ వేసుకుంది. ఎక్స్ట్రా చేయకు, నువ్వు బ్లూ అన్నావు. అవో అందుకనే వెనకాల చూడు గ్రీన్ వేసుకున్నాడు ఎడ్నా కొడుకు.
బ్లూ అని చెప్పిండు, రాంగ్ ఆన్సర్.
బ్లాక్.
ఏ నీకెందుకే
అరే ఏ ఏ ఏ అని మాట్లాడుతున్నా ఏంటి నువ్వు?
ఏ ఏ అంటారు ఏం కొద్ద వాల్చదా మా కావేరితో ఈడ.
తిన్నంగా మాట్లాడినప్పుడు తిన్నంగా మాట్లాడు, అర్థమవుతుందా?
నువ్వు చిన్నగా మాట్లాడు, మా లవర్తో ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
వేసుకుని ఓకే.
నువ్వు నువ్వు నాకు చెప్తున్నావేంటి?
నువ్వెవరు?
ఏ నువ్వు
ఏ ఏంది బా, ఎవరు ఏమన్నా అనుకోడుతుంది?
నువ్వు నాకు చెప్తున్నావేంటి?
ఎందుకే, నువ్వు ఎవరికి అసలు మధ్యలో మా ఇద్దరి మధ్యలోకి నువ్వు వచ్చి
అట్లాంటప్పుడు నువ్వు నా దగ్గరకు రావద్దు, అర్థమవుతుందా?
జలస్ ఫీల్ అవుతున్నావా?
ఫ్రెండ్ జెలస్ నేనెందుకు ఫీల్ అవుతా?
చుంచు మొహం వేసుకుని మధ్యలో నువ్వు
అది ఫ్రెండ్ గా చెప్తున్నా
మరి కానీ మాట్లాడమంట
ఏంటి ఎగస్ట్రా
ఫ్రెండ్గా చెప్తున్నా, నాకు ఇట్లాంటి
అంతే నీకు.
ఫ్రెండ్గా.
మధ్యలో మా బేబీకి ఏమో ఫోను, అసలు నువ్వే వచ్చువే నీతో మాట్లాడడానికి.
వేషాలు వద్దు. ఇలాంటి చెత్త అమ్మాయిలు చెత్త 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 మధ్యలో వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, అర్థమవుతుందా?
అంతే అంతే అంతే, అందుకే చెత్త వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ వచ్చినట్టుంది, ఇటు గాలి వేసినట్టుంది, ఇప్పుడు అటు వెళ్ళిన చెత్త ఇటు వచ్చింది, అంతేనా?
అదే నిన్న కాక మొన్న వచ్చి పత్తితులు మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు.
అసలు ఏం తెలుసా ఆయన గురించి?
కట్ చేయి నువ్వు ఫోను.
ఆడి గురించి తెలిస్తే వదిలిపెట్టడం కాదు, ఏదో చేసేస్తుంది.
నీ అక్క ఏంట్రా నువ్వేమనుకుంటున్నావు? ఎంతమందికి బేబీలను పిలుస్తావు?
ఏం బేబ్స్?
అగో ఇప్పుడే కదా తెలియదు నువ్వు ఫోన్లా.
వాళ్ళ అక్క నీ
లైన్లో
ఎవడక్క?
అక్కనే ఆమా. సో నీకు సిస్టర్ అవుతుంది
ఎవడి చెల్లి? నా అయ్యకు పుట్టిందా మా అమ్మకు పుట్టిందా? అదేమన్నా
రే ఇప్పుడు ఏమంటావు?
జంట.
నువ్వేందా? ఓకే తమాషా అనేది
బాయ్ నేను ఏం చెప్పినా బాయ్ నీకు అవుతుందన్నా చెప్పు.
ఏమవుతుందన్నా?
So success success thank
అబ్బాయి అరే నా నా ఫ్రెండ్ అని చెప్.
ఏంటి సక్సెస్ ఏంటిది?
you so much, congratulations.
ఏమేం చెప్పురా? అరే.
అరే మీరు అనుకుంటే సరిపోదు, అర్థమవుతుందా?